భర్త చనిపోయిన తర్వాత భార్గవి తన పిల్లల్ని వేరే వాళ్ళ ఇళ్లల్లో పనులు చేసుకుంటూ పెంచుతుంది. తన ఇద్దరు కూతుళ్ళు రీచా ఇంకా దీక్ష చిన్నప్పటి నుంచి కూడా చదువులో చాలా చురుగ్గా ఉండేవాళ్లు. ఇప్పుడు వాళ్ళ కాలేజ్లో ఆఖరి సంవత్సరం. ఇప్పటికి కూడా భార్గవి జనాల ఇళ్లల్లో పనిచేస్తూ ఉంటుంది. అమ్మా, నాకు ఇది ఏమాత్రం కూడా నచ్చట్లేదు. నువ్వు ఇలా ఇళ్లల్లో పనులు చేయడం ఆపొచ్చు కదమ్మా. నేను నీకు చెప్పాను కదా, ఇలా ఇంటి ఖర్చులకు అయ్యేటప్పుడు మేము ట్యూషన్స్ చెప్పి సంపాదించొచ్చు అని.
నాకు తెలుసమ్మా, కానీ అయినప్పటికీ కూడా నేను డబ్బులు సంపాదించాలి, మీ ఇద్దరి పెళ్లి చెయ్యాలి కదా.
ఏంటమ్మా నువ్వు రేపటి కోసం ఆలోచించి ఈ రోజున పాడు చేసుకుంటావు. ఇలా పనులు చేసుకుంటూ ఎంత డబ్బులు వచ్చేస్తాయి చెప్పు నీకు.
తల్లి, నేను మీకు స్వతహాగా అయితే డబ్బున్న ఇంటి సంబంధాలు వెతికి తీసుకుని రాలేను. ఒకవేళ మీరు ఎవరినైనా ఇష్టపడి ఉంటే భయపడకుండా నాకు చెప్పండమ్మా. లేదంటే నేను మీ ఇద్దరి పేర్లు సామూహిక పెళ్లిళ్లలో రాయించేస్తాను, సరేనా?
అమ్మా, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? ఇంకా మా చదువు పూర్తవటానికి సంవత్సరం ఉంది. ఆ తర్వాత మేమిద్దరం జాబ్ చేసి డబ్బు సంపాదించాలి అనుకుంటున్నాం. పెళ్ళైందంటే ఇవన్నీ చేయలేం కదా. అదే కాక ఇప్పుడు నిన్ను ఇంత పెద్ద నిర్ణయం తీసుకోమని ఎవరు కంగారు పెడుతున్నారు?
అరే, మీ ఇద్దరికీ నా బాధ అర్థం కాదు. ఈ సమాజం ఉందే మనల్ని బ్రతకనివ్వదు. ఇంట్లో వయసొచ్చిన ఆడపిల్లలు ఉన్నారు అంటే అందరి కళ్ళు ఇక్కడే ఉంటాయి, ఇంకా ఇంట్లోనే ఉన్నారేంటా అని.
అమ్మా, నువ్వు ఒక పని చెయ్యి, నీ చెవులు తీసి నూతిలో పడేసే. అప్పుడు నీకెవ్వరి మాటలు వినాల్సిన అవసరమే ఉండదు. ఇలాంటి మాటలు వాళ్ల ముగ్గురు మధ్యలో రోజు తప్పించి రోజు వస్తూనే ఉండేవి. అలా వాదించుకోవడం, తర్వాత ఎవరి ప్లేస్లో వాళ్ళు రాత్రయ్యేసరికి ముఖం ముడుచుకొని పడుకోవడం. ఈ విధంగా ఒకరోజు భార్గవి తన పనికి వెళ్ళినప్పటికీ అక్కడ తన పనిచేసే ఇంటి ఓనర్ ఫ్రెండ్ తన్ని కలవటానికి వస్తుంది.
నా బాధ ఏం చెప్పమంటావు చెప్పు. నీకు తెలుసు కదా, నా ఇద్దరు కొడుకులు పెళ్ళీడుకు వచ్చారు. వాళ్ళ కోసం మంచి అమ్మాయిలను వెతుకుతున్నాను. భగవంతుని దయ వలన మంచి అమ్మాయిలు నాకు కోడళ్లుగా రావాలి. నువ్వు తమాషాలు చేయకు. అమ్మాయిలను వెతకడం నీకు కష్టమవుతుందా? ఇంత డబ్బుంది నీ దగ్గర, పైగా ఇద్దరు అబ్బాయిలు మంచి గుణం ఉన్నవాళ్ళు, చక్కగా సంపాదిస్తున్నారు. అలాంటిది నీకు కోడళ్ల కోసం చింత అంటే అది నేను నమ్ముతానా చెప్పు? నేను చెప్పిన దానికి అర్థం సంబంధాలు రావడం లేదు అని కాదు. కానీ నాకు వచ్చే కోడళ్ళు ఇప్పటి అమ్మాయిల్లాగా మోడ్రన్గా కాకుండా నా కోడలు నా ఇంటిని చక్కగా చూసుకునేది అయితే నాకు అంతే చాలు. ఓహో, ఇటు చూడమ్మా, ఇప్పుడు మనం ఉన్నది 21వ శతాబ్దంలో, కానీ నువ్వేమో 18వ శతాబ్దంలోని అమ్మాయిలను వెతుకుతున్నావు. అందుకని నీకు ఖచ్చితంగా అలాంటి అమ్మాయిలు కావాలి అంటే నీ స్టాండర్డ్లో ఉన్న డబ్బున్న వాళ్ళని కాదు, కొంచెం పేదింటి వాళ్ళని చూడాలి. సరే అంటే నాతో ఒక మాట చెప్పు. పేదింటి వాళ్ళైనా పర్లేదు, కానీ కనీసం తక్కువలో తక్కువ నాకు ఈ విషయమైనా చెప్పు. వచ్చిన వాళ్ళ ఇంటిని సరిగ్గా చూసుకుంటారా?
తన స్నేహితురాలు మాటలు విని ఇంటి యజమాని నవ్వటం మొదలు పెడుతుంది. ఇంతలో భార్గవి అక్కడికి వస్తుంది. అప్పుడు సరదాగా ఇంటి యజమాని తన స్నేహితురాలతో ఇలా అంటుంది.
అయితే నువ్వు ఒక పని చెయ్యి. ఈ భార్గవి మన దగ్గర ఎన్నో ఏళ్ల నుంచి పనిచేస్తుంది. తనకు ఇద్దరు కూతుర్లు ఉన్నారు. కాలేజీలో ఫైనల్ ఇయర్ చదువుతున్నారు. చూడడానికి ఎంతో అందంగా ఉంటారు. అదీ కాక అన్ని పద్ధతులు మర్యాదలు తెలిసిన వాళ్ళు, తెలివైన వాళ్ళు. అందుకే నీ కొడుకుల పెళ్లిళ్ళు తన కూతుర్లతో చెయ్యి.
అది విన్న భార్గవి చేతులు వనకడం మొదలవుతాయి.
అమ్మగారు, నేను మీ ఉప్పు తిన్నాను. ఇప్పటి వరకు మీ విషయంలో నేను ఏ తప్పు కూడా చేయలేదు, చేయాలని కూడా అనుకోవడం లేదు. కానీ నా కూతుర్లను ఎందుకలా మీరు ఎగతాళి చేస్తున్నారు? హా, ఎందుకు కాదు, నేను నా కొడుకులకి పెళ్ళైతే చేయాలి. అది ఈ భార్గవి కూతుర్లే ఎందుకు కాకూడదు? ఎలానో నాకు కావాల్సింది నా ఇంటిని చక్కబెట్టే అమ్మాయిలు. అయినా నువ్వెందుకింత కంగారు పడుతున్నావు భార్గవి? సరే, ఒక పని చేద్దాం, నీ ఇంటికి వెళదాం పదా. పనిలో పని నీ ఇద్దరు కూతుర్లను కూడా చూసేస్తాను. మీరిద్దరూ నన్ను బాగా ఆట పట్టిస్తున్నారమ్మగారు. సరదా అనే మాటే లేదు. నిజంగానే నేను నీ కూతుర్లను చూద్దాం అనుకుంటున్నాను. ఒకవేళ నాకు నచ్చారు అంటే నీ కూతుర్లను నిశ్చయం చేసుకుని వెళ్తాను.
భార్గవికి తను విన్నదాని మీద అస్సలు నమ్మకం కుదరదు. ఇంతలో ఆ ఓనర్ డ్రైవర్ని పిలిచి బండి బయట పెట్టిస్తుంది. అప్పుడు ఆ ముగ్గురు కలిసి భార్గవి ఇంటికి వెళ్తారు. దీక్ష ఇంకా రీచా ఆ సమయంలో చదువుకుంటూ ఉంటారు. భార్గవితో పాటు ఇద్దరు ధనవంతులు రావటం చూసి వాళ్ళు ఆశ్చర్యపోతారు.
ఏంటి అలా చూస్తున్నారు మీరు? నమస్తే ఏం చెప్పరా? అలానే వెళ్ళి తాగడానికి నీళ్లు, తినడానికి పకోడీ చేసుకుని రండి.
అప్పుడు ఆ ఇద్దరు అక్క చెల్లెళ్ళు సైలెంట్గా వంటగదిలోకి వెళ్లి వాళ్ళ అమ్మ చెప్పిన పని చేయడం స్టార్ట్ చేస్తారు. కాసేపటికి టీ ఇంకా పకోడీతో పాటు స్నాక్స్ తీసుకుని వస్తారు.
నీకు శుభాకాంక్షలు భార్గవి. నాకు నీ ఇద్దరు కూతుర్లు బాగా నచ్చారు. ఇంకా కేవలం పెళ్లి చేసేయడమే బాకీ ఉంది.
ఈ విధంగా చాలా త్వరగానే ఆ ఇద్దరు పెళ్లి కూడా అర్జున్ ఇంకా అంకిత్తో అయిపోతుంది. ఆ ఇద్దరు అక్క చెల్లెళ్ళు దశ అయితే తిరిగిపోతుంది. ఇప్పుడు ఒక పెద్ద ఇంట్లో ఉంటూ అన్ని ఖరీదైన బట్టలే వేసుకుంటూ వాళ్ళ అత్తకి సేవలు చేసుకుంటూ ఉంటారు.
నిజం, నేను ఆ రోజు మీ అమ్మ భార్గవిని కలవడం చాలా మంచిదయ్యింది. నాకు ఇంత మంచి సంస్కారం ఉన్న మంచి కోడళ్ళు కూడా దొరికారు.
అత్తమ్మ, మీరు నిజంగా చాలా మంచివారు. అత్తమ్మ, మీరు అనుమతిస్తే మేమిద్దరం ఒకసారి మా అమ్మ దగ్గరికి వెళ్ళి రావచ్చా?
హా, నేనెందుకు వద్దంటాను? కానీ కొంచెం మన స్టాండర్డ్ కోసం కూడా ఆలోచించండి. అస్తమాను ఇలా వెళ్ళి రావడం లాంటివి చెయ్యొద్దమ్మా. ఇక్కడ మీకు ఏ వస్తువుకి ఏ లోటు లేదు కదా.
అలా ఆ ఇద్దరు అక్క చెల్లెళ్ళు మరుసటి రోజు భార్గవిని కలవటానికి వెళ్తారు. అదే ఆ చిన్న ఇంటికి ఎక్కడైతే వాళ్ల పూర్తి బాల్యాన్ని గడిపారో ఇప్పుడు అదే ఇంటికి వేరే ఇంటి వాళ్లై వెళ్తున్నారు. అమ్మా, ఇప్పుడు మా ఇద్దరికి పెళ్లిళ్ళు అయిపోయాయి. అలానే దానికి ఎక్కువ డబ్బులు ఖర్చు కూడా అవ్వలేదు. ఆ మిగిలిన డబ్బులతో ఇంటికి కనీసం ఏదన్నా మరమ్మతులు చేయించచ్చు కదమ్మా.
హా అమ్మా, చూడు ఇల్లు ఎంత పాడుపడిపోయిందో. ఎంతో కొంత మేం కూడా సహాయం చేస్తాం, నువ్వు ఒక ఏసీ కూడా పెట్టించుకో. నాకైతే నువ్వు ఇల్లు మార్చేయడం మంచిదనిపిస్తుంది.
ఏంటి సంగతి? నా ఇద్దరు కూతుళ్ళు ఆ పెద్దింటి కోడళ్ళు అయ్యారో లేదో, వాళ్ళు పెరిగిన ఈ చిన్న ఇల్లు పరాయిల్లు అయిపోయినట్టు ఉంది.
అలా ఏం కాదమ్మా, అలా అనుకోకు. కానీ ఒకసారి నువ్వే ఆలోచించు, సాయంత్రం నీ ఇద్దరు అల్లుళ్ళు ఇక్కడికి వచ్చారనుకో, అప్పుడు వాళ్ళు ఎక్కడ కూర్చుంటారు? అలానే ఏసీ కూడా లేకుండా ఈ ఎండాకాలంలో ఎక్కడమ్మా ఉంటారు? దానికి భార్గవి ఏ సమాధానం చెప్పకుండా సైలెంట్గా కిచెన్లోకి వెళ్లి అందరి కోసం షర్బత్ తీసుకొస్తుంది. అయ్యో అమ్మా, ఇంత పిసినారితనం ఎందుకు చెప్పు? కనీసం ఒక కూల్ డ్రింక్ అయినా తెచ్చి ఫ్రిడ్జ్లో పెడితే బాగుంటుంది. అది వదిలేసి షర్బత్లు ఎందుకమ్మా?
కానీ ఈ షర్బత్ అంటే మీ ఇద్దరికీ చాలా ఇష్టం కదా. చిన్నప్పుడంతా దీనికోసమే మారం చేసేవారు కదా, చెయ్యు చెయ్యు అని.
కానీ ఇప్పుడు నాకు కూల్ డ్రింక్ అంటేనే ఇష్టమమ్మా. నీకు తెలుసా, మా అత్తగారింట్లో ఏ వస్తువుకి ఏ లోటు లేదు. అమ్మో, అసలు ఆ వంటగదిలో అయితే లేని సరుకులే ఉండవు. ఇంకా ఫ్రిడ్జ్లో అంటావా, అసలు ఎన్నుంటాయో చెప్పలేననుకో. నాకు అనిపిస్తుంది నేను పూర్తిగా మారిపోయానేమో అని. హా అమ్మా, నువ్వు కూడా ఏదో ఒక రోజు మా అత్తగారింటికి రా, వచ్చి నువ్వు చూడాలి నీ కూతుళ్ళు ఎంత పెద్ద ఇంట్లో ఉంటున్నారో అని.
నా బంగారు తల్లులు, నేను చాలా సంతోషంగా ఉన్నాను మీరు అంత పెద్ద ఇంట్లో ఉంటున్నారు అని. కానీ ఆ పెద్ద ఇంట్లో ఉండి మీ మనసు మారిపోకుండా చూసుకోండి. ఎప్పుడూ మీ ప్రవర్తన ఒకటేలాగా ఉండాలి.
సాయంత్రం అర్జున్ ఇంకా అంకిత్ అక్కడికి రాగానే,
అరే అత్తయ్య గారు, ఇంత కష్టపడాల్సిన అవసరం ఏముంది? ఇవన్నీ చేశారు మీరు.
అవసరం ఉంది నాన్న, మొదటిసారి నా అల్లుళ్ళు ఇంటికి వచ్చారు కదా.
సరే అత్తయ్య గారు, మీరు చేసినవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. మీకు ఏదైనా కావాలంటే అస్సలు మొహమాటం పడొద్దు. ఇది నా ఫోన్ నంబర్, నాకు కాల్ చేయండి.
అది విని భార్గవి చాలా సంతోషపడుతుంది. అలా తన ఇద్దరు కూతుళ్ళు వాళ్ళ అత్తగారింటికి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇంకొక 2-3 సార్లు వచ్చిన తర్వాత ఇంకక్కడికి రావడం ఆపేస్తారు. అప్పట్నుంచి భార్గవి ఆరోగ్యం చాలా చెడిపోతుంది. అంతటితో తను పనికి వెళ్లటం కూడా మానేస్తుంది. తన దగ్గరున్న డబ్బులు అలా మెల్లమెల్లగా అయిపోతాయి. కొంచెం ఇంటి మీద, ఇంకొంచెం మందులకి. అలా భార్గవి పరిస్థితి చాలా దారుణంగా అయిపోతుంది. అప్పుడు పక్కింటి వాళ్ళంతా కూడా తన కూతుళ్లను పిలవమని చెప్తారు.
భార్గవి, దీక్ష ఇంకా రీచాని పిలవచ్చు కదా. ఇంకా ఎన్ని రోజులు బ్రతుకుతావో కూడా తెలియదు. కనీసం నీ కూతుళ్ళను ఒక్కసారైనా కలువు. నా మనసులో ఉన్న బాధ నీకేమని చెప్పను. కూతుర్లు వస్తే వాళ్ళని కలవనా? పెళ్ళైన తరువాత వాళ్ళు ఇక్కడికి ఎప్పుడు వచ్చినా సరే నాకు అనిపించేది, నా ఇంటికి ఎవరో డబ్బున్న కోడలు వచ్చారు, నా కూతుర్లు కాదు అని. వాళ్ళు ఈ పేద అమ్మని ఎప్పుడో మర్చిపోయారు. అలాగే వాళ్ళ పుట్టింటిని కూడా. నువ్వేమో వాళ్ళ పెళ్ళి చాలా గొప్పింటి వాళ్ళకి ఇచ్చి చేశావు. మరి వాళ్ళకి కొంచెం సిగ్గుగా ఉంటుంది ఇప్పుడు ఇక్కడికి రావడానికి.
భార్గవి ఏదో చెప్పాలని ప్రయత్నిస్తుంది. కానీ దానికంటే ముందే స్పృహ తప్పిపోతుంది. తన దగ్గర ఉన్న చిన్న ఫోన్ తీసి తన పక్కింటి ఆవిడ నంబర్లు వెతకటం మొదలు పెడుతుంది. కానీ తనకి ఏమీ అర్థం కాదు. అన్ని నంబర్లలో తన కూతురు నంబర్ ఏదో అని, ఏ పేరుతో ఉందో అని కూడా తెలీదు. ఇంకా ఏదో ఒకటి అని ఒక నంబర్కి కాల్ చేస్తే అంకిత్ ఫోన్ని లిఫ్ట్ చేస్తాడు.
అత్తయ్య గారు చెప్పండి.
హలో, ఎవరు మాట్లాడుతున్నారు? నేను దీక్షతో కానీ రీచాతో కానీ మాట్లాడవచ్చా?
నేను రీచా హస్బెండ్ని మాట్లాడుతున్నాను.
అరే నాన్న, మీరు త్వరగా రండి, మీ అత్తగారి ఆరోగ్యం అస్సలు బాలేదు.
అది విని అంకిత్ ఇంకా అర్జున్ ఇద్దరూ కూడా భార్గవి ఇంటికి వస్తారు. భార్గవి ఆరోగ్యం అస్సలేమీ బాగోదు. అంతటితో వాళ్ళు త్వరగా అంబులెన్స్ని పిలిపించి తనని హాస్పిటల్కి తీసుకెళ్తారు.
చూడండి, తన ఆరోగ్యం చాలా పాడైంది. తను ఈ మధ్య ఏమి తినడం కానీ తాగడం కానీ చేయట్లేదు అనుకుంటా. డాక్టర్ గారు ఏం చేస్తారో ఎలా చేస్తారో తెలియదు కానీ తనను బాగు చేయండి. తను మా సొంత చుట్టం. నాకు అస్సలు అర్థం అవటం లేదు. దీక్ష ఇంకా రీచా వాళ్ళ అమ్మగారి బాగోగులు ఎందుకని చూసుకోలేదని. అసలు ఇలాంటి పరిస్థితికి అత్తగారు ఎలా వచ్చారు?
అలా అనుకుంటూ అంకిత్ రీచా ఇంకా దీక్షకి కూడా ఫోన్ చేస్తాడు. వాళ్ళిద్దరూ హాస్పిటల్కి వస్తారు.
ఇదంతా ఏంటి రీచా, మీ అమ్మగారు ఆరోగ్యం ఇంతలా పాడైంది, కానీ కనీసం మీ ఇద్దరికి ఈ విషయం తెలియని కూడా తెలీదు. ఆఖరిగా మీరు మీ ఇంటికి ఎప్పుడు వెళ్ళారు?
ఒక సంవత్సరంన్నర అవుతుందండి.
ఓ my God, అందుకే ఆవిడ పరిస్థితి ఇంత దారుణంగా ఉంది. మీ ఇద్దరు అక్క చెల్లెలకి ఆవిడ మీద బాధ్యత ఉందా లేదా?
అది విని వాళ్ళిద్దరూ చాలా సిగ్గుపడతారు. వాళ్ళిద్దరూ వాళ్ళ అమ్మను అలాంటి పరిస్థితుల్లో చూసి చాలా బాధపడతారు. చాలా రోజులు హాస్పిటల్లో గడిచాక భార్గవి తన ఇంటికి తిరిగి వెళ్ళిపోతుంది. అలానే తన ఇద్దరు పిల్లలు కూడా తన ఇంటికి వెళ్తారు. అమ్మా, మమ్మల్ని ఇద్దరిని క్షమించు. మా వల్ల ఎంత పెద్ద తప్పు జరిగిపోయిందో. ఒకవేళ నీకేమైనా జరుగుంటే దాని శిక్ష మేం జీవితాంతం అనుభవించాల్సి వచ్చేది. ఇప్పటికే చాలా జరిగింది. ఇప్పటి నుంచి నిన్ను మేం చాలా జాగ్రత్తగా చూసుకుంటామమ్మా. అప్పుడు ఆ ఇద్దరు అక్క చెల్లెళ్ళు కూడా ఇంటి మొత్తాన్ని శుభ్రం చేస్తూ ఉంటారు. కాసేపటికి ఇల్లు మెరవటం మొదలు పెడుతుంది. అలానే వంటగదిలో నుంచి మంచి వాసనలు కూడా వస్తాయి.
మీ పెళ్లి అయ్యి ఇప్పటికి ఏడాదిన్నర అయిన తరువాత ఈరోజే మొదటిసారి ఈ ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఈ పేద తల్లి ఇంట్లో డబ్బున్న కూతుర్లులాగా వచ్చారు. ఇప్పుడు ఈ ఇల్లు ఇల్లులాగా ఉంది. నాకు చాలా సంతోషంగా ఉంది.
అమ్మా, మాకు కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. మాకిప్పుడు బాగా బుద్ధి వచ్చిందిలే అమ్మా. ఇంక నుంచి మేమిక్కడికి వస్తూనే ఉంటామమ్మా. అలానే నిన్ను చాలా జాగ్రత్తగా చూసుకుంటాం. ఇది విని భార్గవి తన ఇద్దరు కూతుళ్ళని కౌగిలించుకుంటుంది. ఇంకా అప్పటి నుంచి వాళ్ళిద్దరూ కూడా వాళ్ళమ్మని చాలా బాగా చూసుకోవటం మొదలు పెడతారు. విజయనాథ్కు ఇద్దరు కూతుళ్ళు. అతని పెద్ద కూతురు నిధి చాలా తెల్లగా ఉంటుంది. కానీ అతని చిన్న కూతురు కావ్య మాత్రం చిన్నప్పటి నుంచి నల్లగానే ఉండేది. ఈ కారణంగా జనాలు తనని ఎప్పుడూ ఏదో ఒకటి ఏడిపిస్తూనే ఉండేవాళ్లు. కానీ నిధికి ఈ విషయం అస్సలు నచ్చదు. ఎవరో ఒకళ్ళు తన చెల్లెలిని తన రంగు వలన ఏదో ఒకటి అంటూ ఉండటం. అందుకే ఎప్పుడు ఏ స్కూల్లో పిల్లలు కావ్యాన్ని ఏడిపించినా సరే నిధి వెంటనే వాళ్లతో గొడవ పడ్డానికి వెళ్లేది.
అరే చూడండి, ఈ నల్లకాకి మళ్ళీ మన స్కూల్కి వచ్చింది. తన రంగుతో మన స్కూల్ బిల్డింగ్ మొత్తాన్ని కూడా నల్లగా మార్చేస్తుందేమో అని.
నేను ఎప్పుడు స్కూల్కి వచ్చినా నాకు అనిపిస్తుంది ఏదో ఒక నల్ల కోయిల పరిగెడుతూ ఇటు వస్తుంది అని, ఒక కోయిల మొదటిసారి నడుచుకుంటూ రావడం చూస్తున్నామని.
ఆ పిల్లలు మాట్లాడిన మాటలు విని కావ్యకి ఏడుపొస్తుంది. ఇంతలో అటుగా వెళ్తున్న నిధి చూపు వాళ్ల మీద పడుతుంది. ఏంటా అని చూస్తే వాళ్ళంతా కూడా కావ్యాని ఏడిపిస్తూ కనిపిస్తారు. వెంటనే నిధి కావ్య దగ్గరికి వెళ్తుంది. ఏమైంది కావ్య, ఎందుకు నువ్వు ఏడుస్తున్నావు? ఏమైందో నాతో చెప్పు.
చూడండి చూడండి, ఇప్పుడు ఈ నల్లకాకి అక్క కూడా ఇక్కడికి వచ్చింది. కానీ వీళ్ళని చూస్తే అస్సలు అనిపించట్లేదు వీళ్ళిద్దరూ అక్క చెల్లెళ్ళని. ఒకరేమో బ్లాక్ బోర్డ్లా ఉంటే మరొకరేమో వైట్ చాక్ పీస్లా ఉంటారు.
సోను మాటలకు అక్కడ ఉన్న వాళ్ళంతా నవ్వడం ప్రారంభిస్తారు. కానీ నిధికి మాత్రం చాలా కోపం వస్తుంది. మీ అందరికీ కొంచెం కూడా సిగ్గుగా లేదు కదా? పోయినసారి నా చేతిలో దెబ్బలు తిన్నారు, అప్పుడే మర్చిపోయినట్టున్నారు. కానీ ఈసారి మీరు దెబ్బలు తినేది నా చేతిలో కాదు, ప్రిన్సిపల్ మ్యామ్ చేతిలోనే. ఒక్కసారి నేను మీ మీద కంప్లైంట్ ఇచ్చానంటే మ్యామ్ మిమ్మల్ని స్కూల్ నుంచి తీసేస్తారు.
అరే, మమ్మల్ని స్కూల్ నుంచి తీయించేదానికన్నా నీ చెల్లిని స్కూల్ నుంచి పంపించేసావంటే ఇంక తనెవరూ ఏడిపించరు కదా. అయినా మేమేమి నీ చెల్లిని కావాలని ఏడిపించము. తను మా ముందుకు రాగానే మా మనసుకి ఏడిపించాలి అనిపిస్తుంది అంతే.
ఇంకా చాలు, చాలా ఎక్కువ అన్నారు. మీ సంగతి చెప్తా నేను. నిధి వెంటనే అక్కడ పడి ఉన్న ఒక కర్ర ముక్కని తీసుకుని వాళ్ళని కొట్టడం మొదలు పెడుతుంది. అలా తను కొట్టడం టీచర్ చూడగానే తను నిధిని పట్టుకొని అక్కడి నుంచి ప్రిన్సిపల్ మ్యామ్ దగ్గరికి తీసుకుని వెళ్తుంది.
నిధి, నేను నీకు ఇంతకు ముందే అర్థమయ్యేలా చెప్పాను, నువ్వు స్కూల్లో ఇలాంటివి చేయకూడదు అని. కానీ నువ్వు నా మాట వినడం లేదు ఎందుకని? నిన్ను స్కూల్లోంచి పంపించేయాలనుకుంటున్నావా?
I'm sorry ma'am, కానీ పిల్లలందరూ నా చెల్లిని నల్లగా ఉన్నావంటూ ఎప్పుడూ ఏడిపిస్తూనే ఉంటారు. తను నల్లగా ఉంటే దానిలో తప్పేముంది? అదీ కాక నల్లగా ఉంటే ఏదో పెద్ద నేరంలాగా మాట్లాడతారు.
చూడు నిధి, మాకు కూడా తెలుసు వాళ్ళు చేసింది తప్పని. కానీ నువ్వు ఇలా పిల్లల్ని కొట్టడం కూడా సరికాదు.
అలా అయితే మరి మీరెందుకు వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వటం లేదు? నేను మీకు ఎన్నిసార్లు వాళ్ళ మీద కంప్లైంట్ చేశాను, కానీ మీరు ఒక్కసారి కూడా వాళ్ళని ఏమీ అనలేదు. అది పక్కన పెట్టి నేను నా చెల్లిని సపోర్ట్ చేస్తుంటే నన్ను తిడుతున్నారు.
నిధి, ఇదేనా ప్రిన్సిపల్ మ్యామ్తో మాట్లాడే పద్ధతి?
నేను ప్రిన్సిపల్ మ్యామ్తో ఏదీ తప్పుగా మాట్లాడటం లేదు టీచర్. కానీ మిగిలిన పిల్లలు నా చెల్లిని అలా ఇబ్బంది పెడితే నేను ఖచ్చితంగా తన్ని కాపాడుకుంటాను. నిధి చెప్పిన మాటలు విని ప్రిన్సిపల్ మ్యామ్ కూడా ఇంప్రెస్ అవుతారు. అలానే ఆవిడ ఆ పిల్లలందరికీ పనిష్మెంట్ కూడా ఇస్తారు. కానీ పెద్దయిన తరువాత కూడా జనాలు కావ్యాన్ని ఏదో ఒకటి అనటం మాత్రం మానరు. ఒకరోజు కాకపోయినా మరొక రోజు తన్ని హేళన చేస్తూనే ఉండేవాళ్ళు. అలా కొంతకాలానికి అక్కా చెల్లెళ్ళిద్దరూ పెద్దవాళ్ళవుతారు. అందుకని వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళకి పెళ్లి సంబంధాలు చూడటం మొదలు పెడతారు.
చూడు సరోజా వదిన, నిధి కోసం చెప్పనక్కర్లేదు, తను అందంగా ఉంటుంది, ఎవరికైనా నచ్చేస్తుంది. కానీ కావ్య గురించే నేనేం చెప్పలేకపోతున్నాను. నల్లగా ఉన్నందువల్ల ఎక్కువ మంది ఇష్టపడరు. కానీ నువ్వేమో ఒక మెలిక పెట్టావు, ఇద్దరు కూతుర్ల పెళ్లి ఒకే ఇంటికి చేస్తాను అని. నువ్వు ఇదే మాట మీద పంతం పట్టి ఉన్నావంటే కావ్య మాయలో నిధికి కూడా పెళ్లి చేయలేకపోతావు. చూడు సరళ, నా కూతుర్ల కోసం ఇవన్నీ నువ్వు చెప్పే హక్కు నీకు లేదు. ఒకవేళ నీ దగ్గర ఏదైనా సంబంధం ఉంటే చెప్పు, మిగిలినవి మేం చూసుకుంటాంలే.
సరే అయితే పెళ్లి వాళ్ళతో నువ్వు మాట్లాడే ఏర్పాటు చేస్తాను నేను. మిగిలిన కథ అంతా మీరు మీరు కలిసి నిర్ణయించుకోండి.
మరుసటి వారమే వాళ్ళని చూసుకోవటానికి పెళ్లి వాళ్ళు వస్తారు.
వదిన గారు, మాకు మీ పెద్దమ్మాయి చాలా బాగా నచ్చింది. కానీ మాకు మీ చిన్న కూతురు అంతగా నచ్చలేదు. అందుకే మేము నా చిన్న కొడుకుతో ఈ పెళ్లి చెయ్యలేము. కానీ మా పెద్ద కొడుకుతో నిధి పెళ్లి తప్పకుండా చెయ్యాలి అనుకుంటున్నాం. క్షమించండి వదిన గారు, కానీ నేను నా ఇద్దరు కూతుర్లకి పెళ్లి చేయాలి అనుకుంటే ఒకటే ఇంటికిచ్చి చేస్తాను. వేరువేరు ఇళ్ళకి పంపించాలని అనుకోవడం లేదు. చూడండి వదిన గారు, ఇది జరుగుతుంది అని అయితే ఎవరం చెప్పలేం. మీ ఇద్దరు కూతుర్లకి ఒకటే ఇంటికి వెళ్లే సంబంధమే వస్తుందని. మీరు మీ ఒక కూతురి కోసం ఆలోచించి ఇంకో కూతుర్ని ఇంట్లోనే కూర్చోబెడితే రేపు తనకి వయసు అయిపోతుంది, ఇక సంబంధాలు రావడం కష్టమైపోతుంది.
శకుంతల మాటలు విని సరోజాకి బుర్ర తిరిగినట్టుగా అవుతుంది. అంతటితో నిధికి వాళ్ల పెద్ద కొడుకుతో సంబంధం ఖాయం చేస్తుంది. కానీ దీని కారణంగా నిధికి వాళ్ళ అమ్మ మీద చాలా కోపం వస్తుంది. నువ్వు చేసింది నాకు అసలు నచ్చలేదమ్మా. మనమంతా ముందే అనుకున్నాం కదా మా ఇద్దరి అక్క చెల్లెళ్ల పెళ్ళి ఒకటే ఇంటికి అవుతుంది అని. మరి అలాంటప్పుడు కావ్య పెళ్లి ఖాయం అవ్వకుండా నా పెళ్లి ఎందుకు ఖాయం చేశావు నువ్వు?
తల్లి, ఇప్పుడు కావ్య నీకంటే చిన్నది కాబట్టి తన పెళ్ళి కొన్నేళ్ళు ఆగి చెయ్యొచ్చు. కానీ ఇప్పుడు నీకు పెళ్ళీడైపోతుంది. అందుకే నాకు నీ పెళ్లి గురించే కంగారుగా ఉంది. ఇప్పుడు ఏమైందంట? మీ ఇద్దరి పెళ్ళి ఒకటే ఇంటికి జరగకపోతే అక్కా చెల్లెళ్ళ పెళ్ళి అంటే ఒకటే ఇంటికి జరగాలి అని కూడా ఎక్కడా లేదు కదా.
కానీ అమ్మా, ఏ ఇంటికైతే తన పెళ్లి నిశ్చయమయ్యిందో అదే ఇంటికి తన చెల్లి పెళ్లి అవ్వటం లేదు అని నిధి చాలా బాధపడుతుంది. కానీ కొన్ని రోజుల తరువాత కావ్యాకి కూడా ఒక పెళ్లి సంబంధం వస్తుంది. అలా ఇద్దరి కుటుంబ సభ్యుల అంగీకారంతో ఆ పెళ్లి ఖాయమవుతుంది. కానీ తన అక్కకి వచ్చిన సంబంధం చూసి కావ్య నిధి మీద అసూయ పడుతుంది. అక్క చాలా అందంగా ఉంటుంది, అందుకే తనకు అంత మంచి సంబంధం వచ్చింది. ఆ అబ్బాయికి సొంత బిజినెస్ కూడా ఉంది. కానీ నేను నల్లగా ఉన్నందుకు నాకేమో ఇలాంటి సంబంధం. ఒకవేళ నేను కూడా అక్కలాగా తెల్లగా ఉండుంటే నాకు కూడా మంచి సంబంధం వచ్చేది. నా పెళ్లి కూడా గొప్ప డబ్బింటి వాళ్లతో జరిగేది. అక్క అనుకుంటే ఆ పెళ్లి వద్దు అని చెప్పగలదు, కానీ అక్కెందుకో అలా చేయలేదు. ఒకవేళ అక్క కొంచెం పేచీ పెట్టి తనతో పాటు నా పెళ్లి కూడా అదే ఇంటి వాళ్లతో జరగాలి అనుంటే జరిగేదేమో. అక్క అందరి ముందు నాకు సపోర్ట్ చేసినట్టుగా ఉంటుంది, కానీ మనసులో మాత్రం నన్ను సపోర్ట్ చేయట్లేదనుకుంటా. కావ్య మనసులో ఈ విషయంకై నిధి మీద ద్వేషం పెంచుకుంటుంది. నిధిని చూసి చాలా అసూయపడుతూ ఉండేది. ఈ విధంగా కొన్ని రోజులు గడిచాక వాళ్ల పెళ్లి పనులు మొదలవుతాయి.
వినండి పిల్లలు, రేపు మీ ఇద్దరికీ గోరింటాకు పెట్టే రోజు. మీకేదైనా కావాలి అంటే ఈరోజే చెప్పండి, లేదంటే రేపటి కార్యక్రమం ఆలస్యమైపోతుంది.
లేదమ్మా, నాకేమీ వద్దు. ఒకసారి నువ్వు కావ్యాన్ని కూడా అడిగి చూడు. లేదు లేదమ్మా, నాకు కూడా ఏమీ వద్దు. మరుసటి రోజు ఇద్దరు అక్కా చెల్లెళ్ళకి మెహందీ ఫంక్షన్ జరుగుతుంది. కావ్య నిధికి పెట్టే గోరింటాకులో ఏదో కలిపేస్తుంది. నీ తెల్లటి రంగు ఇంకా నీ అందం వల్లే కదా నీకింత గొప్పింటి సంబంధం ఖాయమైంది.
కానీ ఇప్పుడు ఈ మెహందీ వల్ల నీ శరీరం అంతా ఎలర్జీ వస్తుందిగా. అప్పుడు అబ్బాయి ఇంకా చచ్చినా నిన్ను పెళ్లి చేసుకోడు చూడు. ఈ మందు కలిపిన మెహందీతో వచ్చే ఎలర్జీ మచ్చలు చచ్చేదాకా పోవంటలే. ఆ ఇద్దరికి మెహందీ ఫంక్షన్ తరువాత వాళ్ళ మెహందీ ఎప్పుడైతే ఆరటం మొదలవుతుందో నిధి చేతులకు ఒక రకమైన దురద మొదలవుతుంది. కావ్య, నీకు కూడా మెహందీ వల్ల మంటగా ఏమైనా ఉందా? లేదక్కా, నాకేమలా అవ్వటం లేదే. మరి నాకెందుకు ఈ మెహందీ వల్ల మంటగా అనిపిస్తుంది? అలా కొంతసేపటి తరువాత నిధి చేతుల మంట ఇంకా ఎక్కువైపోతుంది. ఆ గోరింటాకులో కలిపిన మందు మెల్లమెల్లగా తన చేతుల నుంచి శరీరమంతా పాకేస్తుంది. కాసేపటికే తన శరీరమంతా పూర్తిగా ఎర్రగా మారిపోతుంది. వెంటనే తనని వాళ్ళంతా హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు.
డాక్టర్ గారు, అసలు నా కూతురికి ఏమైంది? కొన్ని రోజుల్లో తనకి పెళ్లి కూడా ఉంది. కానీ ఇప్పుడు తన శరీరం అంతా ఎందుకు ఇలా అయ్యింది?
చూడండి మేడం, మీ అమ్మాయికి పెట్టిన మెహందీలో చాలా ఎక్కువ కెమికల్ ఉంది. అందుకే తనకు కెమికల్ వల్ల రియాక్షన్ అయింది. నిజానికైతే జనాలకి ఈ ఎలర్జీ చాలా తక్కువగా వస్తుంది. నేను మందులైతే ఇచ్చాను కానీ తనకు పూర్తిగా తగ్గడానికి చాలా ఎక్కువ సమయమే పడుతుంది. ఇప్పుడు తన స్కిన్‌కి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మళ్ళీ ఇలాంటిది ఏదైనా జరిగిందంటే తన ప్రాణాల మీదకొస్తుంది.
నిధి చాలా రోజుల వరకు డాక్టర్ ఇచ్చిన మెడిసిన్ వాడుతూ ఉంటుంది. కానీ తనకి వచ్చిన ఎలర్జీ కొంచెం కూడా తగ్గదు. కొన్ని రోజుల తర్వాత పెళ్లి రోజు కూడా రానే వస్తుంది. కానీ తను అత్తింటి దగ్గర ఏ విషయం దాచాలి అని అనుకోదు. అందుకనే నిధి తనకి కాబోయే భర్త సంజీవ్తో పెళ్లికి ముందే జరిగిందంతా చెప్తుంది. నేను అనుకునేదాన్ని అక్క చాలా తెలివైనది అని, కానీ అది పెద్ద ముద్దపప్పు. పెళ్ళవ్వకముందే అతనికి మొత్తం చెప్పేసింది. సినిమాల్లో చూపిస్తున్నట్టుగా అతని వచ్చి దీన్ని పెళ్లి చేసుకుంటాడు అనుకున్నట్టుంది ప్రేమగా. అరే, అందంకి మించి ఏమైనా ఉంటుందా అసలు? ఈ విషయం నాకంటే బాగా ఎవరికి తెలుస్తుందిలే. సర్లే, మంచిదే అయిందిగా. ఎలానో నాకు కావాల్సింది కూడా దాని పెళ్లి వాళ్లతో జరగకపోవటమే. అలానే దాని పెళ్లి కూడా నాలాంటి మామూలు సంబంధంతో అవ్వాలి. నా పెళ్లి గొప్పింటి వాళ్లతో జరగనప్పుడు దాని పెళ్లి కూడా నేనలా జరగనివ్వను. కావ్య ఇలా తన మనసులో ఇదంతా అనుకుంటూ సంతోషపడుతూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే సంజీవ్ చెప్పిన మాట వింటుందో తనకి కాళ్ల కింద భూకంపం వచ్చినంత పనవుతుంది.
అరే! ఇప్పుడు ఏమైంది నీది? నీకు వచ్చింది ఎలర్జీయే కదా! ఈరోజు కాకపోతే రేపైనా తగ్గిపోతుంది. ఇందులో నువ్వు ఏడ్చేంత ఏముంది? అది పక్కన పెడితే ఇప్పుడు ఈ ఎలర్జీకి మన పెళ్ళికి ఏంటి సంబంధం? నాకు నీలో బాగా నచ్చింది నీ స్వభావం. నేను నీ బయట అందాన్ని మాత్రమే చూసి కాదు, నీ మనసులో ఉన్న అందాన్ని కూడా చూసి ఇష్టపడ్డాను. అందుకే నువ్వు ముందు ఎంత అందంగా ఉన్నావో ఇప్పుడు కూడా అంతే అందంగా ఉన్నావు.
సంజీవ్ చెప్పిన మాటలు విని కావ్యకి షాక్ తగిలినట్టుగా అవుతుంది. అలానే తనకు అర్థమవుతుంది తను తన అక్కతో ఎంత తప్పుగా ప్రవర్తించిందో అని. అంటారు కదా, మనిషికి వాళ్ళ కర్మఫలం తప్పకుండా ఉంటుంది అని. కావ్య కావాలనే తన అక్క పెళ్లిని చెడగొట్టాలని ప్రయత్నిస్తుంది. అందుకే ఏ కారణం చెప్పకుండా కావ్యతో పెళ్లిని క్యాన్సిల్ చేసుకుంటారు పెళ్లివాళ్ళు. అంతటితో తను చేసిన మోసం గుర్తు తెచ్చుకుంటూ చాలా పశ్చాత్తాపపడుతూ ఉంటుంది కావ్య.